vegetable poriyal ఎలా చేయాలో తెలుసుకుందాము. హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం vegetableporiyal, ఇది తమిళనాడు స్టైల్ అండి. ముందుగా క్యారెట్, బీట్రూట్, బీన్స్ తీసుకున్నాను, క్యాబేజీ తీసుకున్నానండి. ఇవన్నీ ఈక్వల్గా తీసుకోవాలండి. తర్వాత నీళ్ళు వేడి చేసి ముందుగా క్యారెట్ని వేసుకుంటున్నానండి. ఇంకొక బౌల్లో బీట్రూట్ వేసుకుంటున్నాను. ఇది బీట్రూట్ కొంచెం లేటుగా ఉడుకుతుంది కాబట్టి దీన్ని సపరేట్గా ఉడకబెడుతున్నానండి, కలర్ కూడా అంటుతుందని. క్యారెట్ కొంచెం హాఫ్ ఉడికాక బీన్స్ వేయాలండి. బీన్స్ తొందరగా ఉడుకుతాయి కాబట్టి బీన్స్ హాఫ్ ఉడికాక క్యాబేజీ వేయాలండి. చూడండి, ఇక్కడ సాల్ట్ యాడ్ చేసిన వీటికి పట్టవండి, అది మన ఇష్టం అండి. అందుకని నేను సాల్ట్ యాడ్ చేయట్లేదండి ఇక్కడ బాయిల్ చేసేటప్పుడు. ఇవి అన్నీ ఉడికిపోయాయండి. తర్వాత చూడండి, ఇక్కడ మనం స్ట్రెయిన్ చేసుకున్నప్పుడు చల్లటి వాటర్ కింద పెట్టాలండి, ట్యాప్ కింద. తర్వాత నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. దీనిని తురుముకుంటున్నానండి. ఇది మిక్సీగా పడితే ఎక్కువ పేస్ట్ లాగా అవుతుంది, అందుకని తురుముకున్నానండి. తర్వాత ఇక్కడ వెల్లుల్లి తీసుకున్నాను. వెల్లుల్లిని ఇక్కడ 7 పీసెస్ తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను. కొబ్బరిని ఇలా తురుముకున్నాను చూడండి. ఆ ముక్కల్ని కూడా తురుముకున్న ముక్కలు, తురిమాక ముక్కలు చిన్నగా వస్తాయి కదండి, దాన్ని కూడా సన్నగా కట్ చేసి వేయచ్చు చూడండి. తర్వాత ఇక్కడ నేను పోపు వేసుకున్నానండి. పోపు గింజలు మన ఇష్టం అండి. ఆ పోపు వేగాక ఇందులో వెల్లుల్లి వేస్తున్నానండి. ఇక్కడ పచ్చిమిర్చిని ఇలా స్లిట్ చేస్తున్నాను చూడండి, ఇలా మధ్యలోకి చూడండి. ఇక్కడ వెల్లుల్లి వేగిపోయాయండి. వెల్లుల్లి వేగాక నేను ఆనియన్స్ వేస్తున్నాను. కొంచెం ఇంగువ వేస్తున్నానండి. తర్వాత పచ్చిమిర్చి వేసాను. తర్వాత కరివేపాకు వేస్తున్నాను. కొంచెం పసుపు వేసి బాగా కలుపుకోవాలండి. తర్వాత ఇక్కడ మిరియాలని కొంచెం క్రష్ చేశానండి చూడండి. కొంచెం ముక్కలుగా అలా దంచానండి, మరీ పౌడర్గా కాకుండా. ఒక 15 పీసెస్ తీసుకున్నానండి మిరియాలని. తర్వాత మనం తురుముకున్న కొబ్బరిని వేసాను. అది ఒక నిమిషం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను.
తర్వాత సాల్ట్ వేస్తున్నానండి. తర్వాత ఇక్కడ కలోంజీ సీడ్స్ వేసానండి నేను. అవి ఒక్క నిమిషం వేగాక మనం ముందుగా కలుపుకున్న ముక్కలన్నీ వేసాను. మనం ఉడికించుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ వేసి తర్వాత కారం యాడ్ చేస్తున్నాను. తర్వాత ధనియాల పౌడర్, మనం దంచుకున్న పెప్పరు క్రష్ చేసాం కదండి మిరియాలు, అది వేసాను. తర్వాత కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. అంతేనండి, ఒక్క నిమిషం ఇదంతా కలుపుకొని వేడయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇది వెజిటేబుల్స్ తినని వాళ్ళకి మంచి హెల్దీ రెసిపీ అండి. ఇది చపాతీ రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇది చాలా healthy recipe and tasty recipe. ఇది తమిళనాడు స్టైల్ పొరియల్ అండి. మీరు ట్రై చేసి చూడండి. కామెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.